నిధి సైట్లో మనకి APGLIకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే మనకి ఇప్పటివరకు ఉన్నటువంటి APGLI bonds ఏవైతే ఉన్నాయో వాటిని డౌన్లోడ్ చేసుకునేటువంటి ఆప్షను ఇంతకుముందే మనకి ఎనేబుల్ చేశారు. సో ఈ ఈరోజు ఇప్పుడు మనం ఈ వీడియోలో APGLI బాండ్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే విషయం గురించి డిస్కస్ చేసుకుందాం. ముందుగా గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో నిధి లాగిన్ అని చెప్పేసి మనం స్క్రీన్ ఆన్ చేయంగానే దీంట్లో ముందుగా మన యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్తో సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి డాష్ బోర్డ్ కనబడుతుంది. డాష్ బోర్డ్ తర్వాత దానిలో మనకి సెకండ్ టైల్ అయినటువంటి APGLI అనే ఆప్షన్ ఉంది. దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత థర్డ్ ఆప్షన్ అయినటువంటి APGLI policy details అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంది. దీని మీద ప్రెస్ చేస్తే చివర మనకు ఉన్నటువంటి పాలసీలు మొత్తం కూడా మనకి డిస్ప్లే అవుతాయి. ఇప్పటి వరకు మనకి ఎన్నైతే పాలసీలు వచ్చాయో, అంటే ఏబిసి అని చెప్పేసి బాండ్లు ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. డౌన్లోడ్ అనే ఆప్షన్ కింద మనకి పాలసీ బాండ్ అని చెప్పేసి ఉంది. ఏదైతే బాండ్ మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో దాని మీద ప్రెస్ చేస్తే దానికి సంబంధించినటువంటి పాలసీ బాండ్ ఏదైతే ఉందో మనకి డౌన్లోడ్ అవుతుంది. ఇలా ఇప్పటి వరకు కూడా మనకి జనరేట్ అయినటువంటి పాలసీలు బాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొత్తగా డౌన్లోడ్ అవుతున్నటువంటి ఈ ఈ పాలసీ బాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్యూఆర్ కోడ్తో ఉన్నాయి. అంటే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా మనకి మన పాలసీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. సో ఈ విధంగా మనము APGLI సైట్లో నిధి సైట్లో ఏపీజీఎల్ఐకి సంబంధించి ఇప్పటి వరకు మన APGLI policy మీద ఉన్నటువంటి పాలసీ ఏ కానీ బి కానీ సి కానీ అన్ని బాండ్లు కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.